Balakrishna సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి యాభై ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఆదివారం నోవాటెల్లో ఈ సెలబ్రేషన్స్ గ్రాండ్గా నిర్వహించేందుకు టాలీవుడ్ ఏర్పాట్లు చేస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్న ఈ వేడుకకు మెగా ఫ్యామిలీతో పాటు సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులకు కూడా ఆహ్వానం అందింది. అయితే స్వయాన అన్న కొడుకు సినిమాల్లో సీనియర్ ఎన్టీఆర్ వారసత్వాన్ని మోస్తున్నాడు అనే పేరున్న జూనియర్ ఎన్టీఆర్కి మాత్రం బాలయ్య ఆహ్వానం అందలేదని తెలుస్తోంది. జూనియర్తో పాటు కళ్యాణ్ రామ్ కూడా పిలుపు లేదన్న సమాచారం టాలీవుడ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. నిజానికి జూనియర్ ఎన్టీఆర్తో పాటు కళ్యాణ్ రామ్ను మిగతా ఫ్యామిలీ మెంబర్స్ దూరం పెడుతున్నారన్న ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. గతంలో సీనియర్ ఎన్టీఆర్ శత జయంతి వేడుకలకు కూడా జూనియర్కు పిలుపు అందలేదనే వార్తలొచ్చాయి. ఇటీవల ఏపీ ఎన్నికల టైంలో tdp కి వ్యతిరేకంగా కానీ మద్దతుగా కానీ జూనియర్ కళ్యాణ్ రామ్ స్పందించలేదు. అయితే ఎన్నికల్లో tdp గెలవడం, చంద్రబాబు నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగిపోయింది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం అందింది. ఒక్క జూనియర్ ఎన్టీఆర్కు మాత్రమే ఆహ్వానం అందలేదుట. అయితే ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ వేడుకలకు కూడా ఆహ్వానం అందకపోవడం ఎన్టీఆర్ను అవమానించినట్లేనే ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. గతంలోనూ జూనియర్ను బాలకృష్ణ దూరం పెట్టారు. శత జయంతి టైంలో ఎన్టీఆర్ ఘాట్లో జూనియర్ ఏర్పాటు చేయించిన ఫ్లెక్సీలను బాలకృష్ణ తొలగించాలని ఆదేశించారు. ఆ తర్వాత పలు సందర్భాల్లో tdp నేతలు వైవీఎస్ చౌదరి లాంటి డైరెక్టర్లు పరోక్షంగా జూనియర్పై విమర్శలు గుప్పించారు. జూనియర్ ఎన్టీఆర్కు tdp తో ఎలాంటి సంబంధం లేదని, అసలైన వారసుడు లోకేషే అంటూ బుద్ధా వెంకన్న బహిరంగ ప్రకటనలు కూడా చేశారు. వైవీఎస్ చౌదరి కూడా ఎన్టీఆర్ పేరు పెట్టుకున్నంత మాత్రాన ఎన్టీఆర్ అయిపోరంటూ గతంలో చేసిన వ్యాఖ్యలు చర్చకు దారితీశాయి. దీంతో ఉద్దేశ్యపూర్వకంగానే జూనియర్ను దూరం పెడుతున్నారన్న చర్చ చాలా కాలంగా జరుగుతోంది.